M news కి స్వాగతం. కొణిదెల పవన్ కళ్యాణ్ కు ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూస్తుంటే పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజార్టీతో గెలవడం ఖాయమని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ ధీమా వ్యక్తం చేశారు. పిఠాపురం మండలం మాధవపురంలో జనసేన పార్టీ నేత మాజీ సర్పంచ్ జ్యోతుల సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో బుల్లితెర సీరియల్ నటీనటులు, జబర్దస్త్ నటులతో కలిసి డాక్టర్ పిల్లా శ్రీధర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మాదాపురం గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో భాగంగా దీన్ని సక్సెస్ చేయడానికి బుల్లితెర ఆర్టిస్టులు, అదేవిధంగా జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా రావడం, వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా చూశారు. అంత మంచి మనిషి, ఇండస్ట్రీకి ఎంతో హెల్ప్ చేశాడు. అటువంటి వ్యక్తి పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తారని వారందరూ కూడా నమ్మారు. కాబట్టి ఆయన గెలిపించుకునే దీనిలో భాగంగా వారందరూ ఇక్కడికి రావడం, ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అయ్యా మేము పవన్ కళ్యాణ్ గారికి ఓటేద్దాం ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం, మా దగ్గరికి వచ్చి టైం వేస్ట్ చేసుకోకండి, మీరు ఇంకా వేరు వేరు చోట్ల తిరిగి అత్యధిక మెజార్టీ మీరు తేవండి అన్నట్టు వాళ్ళందరూ చెప్పడం ఇదంతా సంతోషంగా ఉంది. మీ అందరికి కూడా మా పిఠాపురం నియోజకవర్గం నుంచి మేము మాట ఇస్తున్నామండి, మీ కష్టం వృధా పోదు. పవన్ కళ్యాణ్ గారు లక్ష ఓట్ల పైన మెజార్టీతో మేము గెలిపించి ఆయన నియోజకవర్గ అసెంబ్లీకి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఒకసారి మనం గమనించుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు గెలుపు ఇక్కడ దాదాపు నిర్ణయం అయిపోయింది. కానీ అత్యధిక మెజార్టీ దిశగా మనం అందరూ కూడా అడుగులు వేద్దాం. ఒకసారి ఆలోచించాలి. ఇప్పటి వరకు మనం అనేక మంది ఎమ్మెల్యేలని పిఠాపురం నియోజకవర్గం నుంచి పంపించాం. ఈరోజు ఒక పార్టీ అధినేత, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి వంటి వ్యక్తిని మనం ఈరోజు అసెంబ్లీలో పంపించడం మన అదృష్టంగా మనం భావించాలి. గత రెండు సంవత్సరాలుగా మనం రాష్ట్రం అంతా కూడా పవన్ రావాలి, పాలన మారాలి అనే నినాదం నడుస్తూ ఉండగా పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం పవన్ రావాలి, పిఠాపురం మారాలని మనం పిలుపు గట్టిగా ఇవ్వడం, దాన్ని కళ్యాణ్ గారు మన్నించి మన పిఠాపురం నుంచి పోటీ చేయడం మన అదృష్టం. భవిష్యత్తులో మన అడ్రస్ ఎక్కడ ఉందంటే పిఠాపురం అడ్రస్ చెప్పడానికి మనం వేరే నియోజకవర్గాల పేర్లు చెప్పాల్సి వచ్చింది. రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గం పేరు చెప్పాలన్నా సరే పిఠాపురానికి ఇంత దూరం, పిఠాపురానికి అంత దూరం చెప్పే పరిస్థితి వస్తుందని. కాబట్టి మనకు వచ్చిన అవకాశాన్ని పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినియోగించుకుని అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపించుకుని అసెంబ్లీలో పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.